Hi viewers, welcome to Market Maddy. ఈరోజు NIFTY, BANKNIFTY ఇవన్నీ చాలా ఫ్లాట్గా ఉన్నాయి. త్రూఅవుట్ the day అసలు పెద్ద కదలలేదు, మొమెంటం లేదు. ఆప్షన్ బయర్స్కి తప్పకుండా ఈరోజు లాస్ట్ డే ఉండి ఉంటుంది, especially for Nifty and Sensex option ట్రేడర్స్కి. BANKNIFTY కనీసం పుట్ ఆప్షన్లోనే కొంచెం మనీ వచ్చి ఉంటుంది. ఆప్షన్ సెల్లర్స్కి అయితే అన్నింటిలో ఈరోజు బెనిఫిట్ ఉంటుంది. కానీ ఈరోజు మెయిన్ స్టాక్స్ ఏవైతే ఉన్నాయో ఈరోజు స్టాక్స్ కూడా పెద్ద మూమెంట్ లేదు. ఒక్క ఒక్క రిలయన్స్ కానీ ఈరోజు కానీ హెల్ప్ కానీ లేకుండా ఉంటే NIFTY చాలా కింద పడిపోయి ఉండేది. కానీ ఈరోజు హీరో టోటల్లీ రిలయన్స్ ఒక్కటే is the hero. ఈరోజు టోటలీ అది మనం లెవెల్ ఇచ్చున్నాము ట్వ వన్ టూ జీరో సిక్స్, దానిపైన కానీ ఉంటే వన్ టూ ఫోర్ ఫైవ్కి వెళ్తుందని. ఈరోజు almost high is one two four five. మన టెలిగ్రామ్ ఛానల్లో ఈరోజు పోస్ట్ చేశాను, మీరు చూసుకోవచ్చు కూడా. Almost one two four five దగ్గరికి వెళ్ళింది, అక్కడ అక్కడ కొంచెం దానిపైన ఉంది ఇప్పుడు. సో రిలయన్స్ ఒక్కటి మాత్రమే ఈరోజు మార్కెట్ని కాపాడింది. లేదంటే అసలు మార్కెట్లో NIFTY కిందకి వెళ్ళిపోయింది. ఎందుకంటే BANKNIFTY ఆల్రెడీ డౌన్లో ఉంది, సెన్సెక్స్ కూడా ఫ్లాట్గా ఉంది కాబట్టి NIFTY ఒక్క హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంక్ ఈ రెండు డౌన్లోనే ఉన్నాయి కాబట్టి BANKNIFTY పెరిగే అవకాశమే లేదు. సో అందుకోసమని BANKNIFTY డౌన్లోనే క్లోజ్ అయిందని మీ అందరికీ తెలిసిందే. మనం గత వారం పది రోజుల నుంచి చెప్తూ వస్తున్నాను మీకు చాలా, ఏది ట్వంటీ థౌజండ్ సెవెంటీ దగ్గర ఉన్న twenty two thousand seven zero two two zero seven zero దగ్గర ఉన్నప్పుడు కూడా వరల్డ్లో భయంకరమైన వాతావరణం కూడా నేను మీకు చెప్తూ వస్తున్నాను, లేదు అది కంపల్సరీగా two two five six seven వరకు మినిమం బౌన్స్ అవుతుంది అని చెప్పని నేను మీకు చెప్తూ వస్తున్నాను. నిన్న పెట్టిన వీడియోలో మీకు చెప్పాను two two five six seven కానీ క్రాస్ అయితే పైకి వెళ్తుంది, లేదంటే కిందకి వెళ్తుంది అని చెప్పని నేను మీకు చెప్తూ వస్తున్నాను. ఈరోజు చాలా ట్రై చేసింది two two five six seven cross అయ్యేదానికి, కానీ క్రాస్ కాలేకపోయింది. ఎందుకంటే because of Reliance పెరిగేదాన్ని try చేసింది, కానీ H D F C bank, I C I C I bank, Infy ఇటువంటి స్టాక్స్ అన్నీ కిందకి లాగేదాన్ని, అందుకోసమని అది దాటలేకపోయింది అనేది నిజం. సో మనకి దీని అర్థం ఏంటి అనేది కానీ మనం కన్క్లూడ్ కానీ చేస్తే, అంటే మండే మార్నింగ్ కానీ two two five six seven కానీ అది కానీ దాటలేకపోతే టేక్ it for granted మనకి second round of selling start అయినట్టు. అంటే ఒక శుక్రవారం రోజు ఏదైతే మనకి మీరు చాలా స్టాక్స్ నేను మీకు చెప్తాను, మీకు చాలా వ్యాగన్ స్టాక్స్, చాలా రైల్వే స్టాక్స్, చాలా ఆయిల్ స్టాక్స్, ఎనర్జీ స్టాక్స్ ఇవన్నీ చాలావి ఈ రెండు రోజుల్లోనే పెరిగాయి మనకి. మొన్న లాస్ట్ ఒక టూ డేస్ ముందుగా చూసుకుంటే అవి అంత లేవు, ఓన్లీ టూ డేస్ నుంచే బాగా పెరిగాయి అవి ఈ ఈ స్టాక్స్ అన్నీ. ఈ స్టాక్స్ ఎంతైతే పెరిగాయో అంతకన్నా కూడా కింద పడే అవకాశం ఉంటుందా నెక్స్ట్ వీక్ అనేది క్వశ్చన్ వస్తుంది మనకి. ఇప్పుడు two two five six seven కానీ క్రాస్ కానీ కాకపోతే అది వెళ్ళేది టూ టూ ఫోర్ సిక్స్ టూకి వెళ్తుంది, తర్వాత టూ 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 సిక్స్ సెవెన్కి వెళ్తుంది, తర్వాత టూ టూ జీరో సెవెన్ జీరోకి వెళ్తుంది. అది కూడా కానీ బ్రేక్ అయితే డైరెక్ట్గా twenty one thousand five hundred, twenty one thousand two hundred వరకు కూడా చాలా ఉంది లెవెల్. కానీ ఇది అంత దూరం వెళ్తుందా లేదా, అంత డౌన్ ట్రెండ్ ఉంటుందా లేదా అని మన కన్ఫర్మేషన్ ఏదైతే మనం వెతుకుతున్నామో అది దొరికేది ఈరోజు నైట్ మీకు డౌ జోన్స్ మీరు కానీ చూస్తే, అది తప్పకుండా అమెరికన్ మార్కెట్ చూస్తే గ్యారంటీగా మీకు క్లారిటీ వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే యూఎస్ మార్కెట్స్లో four two four four six ఇది చాలా important level for Dow Jones. ఇది కానీ క్రాస్ అవుతుందా లేదా అన్నది మెయిన్ ఒకసారి చెక్ చేసుకోండి. ఈరోజు నేను మీకు చెప్పాను నిన్న నిన్న ఈరోజు చెక్ చేసుకోండి అని చెప్పాను. నిన్న అయితే అది పెరగలేదు, ఫ్లాట్గా ఉంది. ఈరోజు కూడా ఇందాక చూసినప్పుడు నేను hundred and thirty five points up ఉంది. ఇప్పుడు చూస్తే అది వన్ ట్వంటీ పాయింట్స్ డౌన్ ఉంది, almost forty two thousand five hundred దగ్గర ఉంది. ఇప్పుడు కానీ ఫార్టీ టూ థౌసండ్ ఈరోజు క్లోజింగ్ కానీ four two four four six కానీ బ్రేక్ అయిందంటే మనం కొద్ది రోజులు ఈ up trend of the markets ఇటువంటివి మనం మర్చిపోవాల్సి వస్తుంది. అంటే ఇంకా ఏదో బ్యాడ్ న్యూస్ అక్యూములేటెడ్గా యాడ్ అవుతూనే ఉంటాయి. అంటే ఇంకొక థౌసండ్ పాయింట్స్ మినిమం డౌ పడే అవకాశం ఉంటుంది. కాబట్టి బ్యాడ్ న్యూస్ ఒకదాని తర్వాత ఒకటి మనకి యాడ్ అవుతూనే ఉంటాయి యూఎస్ మార్కెట్స్కి. వాళ్ళకైనా యాడ్ అయినాయంటే ఆటోమేటిక్లీ మనకు కూడా తప్ప తప్పకుండా యాడ్ అయ్యే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. ఇది బ్యాడ్ న్యూసెస్ ఒకదాని తర్వాత ఒకటి వస్తుంటుంది. మన దగ్గర ఫైవ్ సిక్స్ సెవెన్ కానీ క్రాస్ కానీ కాకపోతే రివర్స్ వచ్చే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది మనకి. ఇప్పటివరకు ఎవరైతే స్టాక్స్ హోల్డ్ చేసి పెట్టుకుని ఈ రెండు రోజులు పెరిగిందని కొంచెం హ్యాపీగా ఉన్నారో అటువంటి వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉండాలంటే నా ఉద్దేశం, మీరు హండ్రెడ్ పర్సెంట్ డబ్బులు పెట్టుకున్నప్పుడు అసలు మీరు వరి అవ్వాల్సిన అవసరం లేదు, మీరు దాన్ని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. Probably after ten fifteen days తర్వాత you may see a regular up trend in the market. Certainly ఈ రోజు కానీ డౌ కానీ క్రాస్ కానీ కాకపోతే four two four six four four six కానీ క్రాస్ కాకపోతే, ఆర్ మండే మార్నింగ్ మంత్ కానీ two two five six seven కానీ క్రాస్ కానీ కాకపోతే మన Nifty take it for granted next week అంతా మనకి డౌన్ ట్రెండ్ ఉండే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది. అటువంటిప్పుడు మన స్టాక్స్ ఏవైతే ఉన్నాయో ఒక త్రీ డేస్ ముందు అంటే ఏ ట్వంటీ టూ థౌజండ్ సెవెంటీ దగ్గర చాలా స్టాక్స్ ఐఆర్ ఐఆర్ఈడిఏ, తర్వాత జేడబ్ల్యూఎల్, చాలా వ్యాగన్ స్టాక్స్ ఇవన్నీ చాలా ఉన్నాయి కదా, మెనీ డిఫరెంట్ స్టాక్స్ ఉన్నాయి కదా. అవన్నీ అప్పుడు ఏ లెవెల్ అయితే ఉన్నాయో ఆ లెవెల్కి అక్కడ ఆల్మోస్ట్ వెళ్ళే అవకాశం ఉంటుంది. ఆ డీటెయిల్స్ అన్నీ నేను రేపు ఎల్లుండి మీకు డీటెయిల్గా పెడతాను, బ్రీఫ్గా చెప్తున్నాను ఇప్పుడు. సో ట్రెండ్ వాచ్ is ఈరోజు మీకు forty two thousand four four six Dow Jones night trade అవుతున్నది కాబట్టి వాచ్ చేయండి. సో మనది ఆల్రెడీ మండే మార్నింగ్ ఓపెన్ అయిన తర్వాత two two five six seven watch చేయండి. ఈ రెండు కానీ క్రాస్ కానీ కాకపోతే గ్యారంటీగా మళ్ళీ down trend second round of selling will start and second round of selling will be more severe than the first round of selling ఉంటుంది. అందుకని ఒకసారి చూసుకోండి. సో ఇదే అబౌట్ ఇది. ఇక్కడ మీకు మన NIFTY BANKNIFTY మన చార్ట్స్ మీకు ఇచ్చినాను, ఒకసారి చూసుకోండి. మీరు మీరు సిగ్నల్స్ ఆల్రెడీ ఉంటాయి కాబట్టి మీరు కానీ ఈరోజు ట్రేడ్ చేసి ఉంటే ఏ సిగ్నల్ దగ్గర ట్రేడ్ చేశారు, మీరు ప్రాఫిటా లాసా, దీని ప్రకారం చేస్తే మీకు డబ్బులు వచ్చి ఉండేవా లేవా అనేది మీరు ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని మీరు చూసుకోండి. రేపు నేను సెపరేట్ వీడియో పెడతాను మీకు, F I I data, total F I I సెల్లర్సా బయర్సా అని చెప్పిన టోటల్ డీటెయిల్స్ మొత్తం పెడతాను, ఆ వీడియో చూసుకోండి. ఇది only post market video to caution you and to brief you.
కాషన్ ఎందుకంటే ఈరోజు two two five six seven cross కాలేదు, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి అని చెప్పి చెప్పడం నా ఉద్దేశం. ఇంకోటి నైట్ ఆల్రెడీ ట్రేడ్ అవుతున్నది కాబట్టి four two four six four four six cross అవుతుందా డౌ లేదా అనేది అది కూడా చెక్ చేసుకోండి అని చెప్పడం నా ఉద్దేశం. ఇది this word I just wanted tell you. So subscribe to Market Maddy if are happy with us. మా లైవ్ బస్సెస్ ఇంకా సబ్స్క్రైబర్స్ అంటే రెన్యూ చేసుకోండి. మీరు మా కా మా కంటెంట్ కానీ మీకు నచ్చుతూ ఉండి మీరు ఓకే డిఫరెంట్గా ఉంది, కా మేము కాన్ఫిడెంట్గా మీకు లెవెల్స్ చెప్పగలుగుతున్నాం మీకు అనిపిస్తే షేర్ చేయండి. ఎందుకంటే చాలామందికి తెలియదు, చాలామంది ఎంతసేపు ఆ Trump tariffs, dollar index, rupee అని ఇటువంటి చక్కర్లో పడి తిరుగుతూ ఉంటారు. అసలు వాడికి ఏం సంబంధం లేదు. సంబంధం లేదంటే నేను చెప్పేది అట్ the end A factor అయినా సరే ఫైనలీ పడేది స్టాక్ మార్కెట్స్ మీద పడుతుంది. ఆ స్టాక్ మార్కెట్ సంబంధించిన ట్రెండ్సే మేము ఇక్కడ చెప్తున్నాం కాబట్టి మీరు వేరే వాటి గురించి ఆలోచించాల్సిన అవసరం లేదని చెప్పడం నా ఉద్దేశం. So subscribe to us if are happy with us and share our video to others also. Thank you.